Hey guys, welcome back to our channel Miracle Family. ఎలా ఉన్నారండి అందరూ? I hope మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. సో నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా, పిల్లల్ని ఇంకా రేపు ఇంటికి పంపించేసి వస్తా, హాలిడేస్ స్టార్ట్ అయినాయి అని చెప్పేసి. నేను అనుకున్నట్టుగానే వాళ్ళిద్దరిని ఇంటికి పంపించేసి వచ్చాను. సో వాళ్ళిద్దరు ఇంకా ఒక 1 వీక్ వరకన్నా ఉంటారొచ్చు నాకు తెలిసి. అంటే వాళ్ళు ఫస్ట్ టైం అట్లా ఒక్కసారి ఇద్దరు ఉండడము, ఎక్కువ డేస్ ఉంటేనేమో ఎక్కువ డేస్ ఉంటారు, లేదు అని అంటేనేమో ఇంకా 1 వీక్ కన్నా రావాల్సి. కానీ అప్పటి వరకన్నా కానీ నేను అనుకున్నంత వరకన్నా కానీ నా ప్రిపరేషన్ కంప్లీట్ చేయాలని నేను అనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఇంకా వచ్చిన మార్నింగ్ అక్కడ 6కి ట్రైన్ స్టార్ట్ అయింది నాకు నిజామాబాద్లో. నిజామాబాద్ టు హైదరాబాద్ 10 o'clock correct ఇంట్లో ఉన్నా నేను. 10:30కి ఇంకా వచ్చి కొంచెం గిన్నెలు గిన్నె కడిగేసేసుకొని, ఇంకా రైస్ ఉంటే మా సార్ రైస్ పెట్టి వెళ్ళిపోయిండు. ఇంకా రైస్ తినేసి కొంచెం రెస్ట్ తీసుకొని నా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన. ఈరోజు ప్రిపరేషన్ అయితే నేను perspective in education and 8th class biology తీసుకున్నాను. సో ఇట్లా 2 సబ్జెక్ట్స్ నేను కాంబినేషన్గా తీసుకుంటున్నాను. ఒక్కటే సబ్జెక్ట్ మీద పోతే మనకు సిలబస్ అనేది కంప్లీట్ కాదు, ప్లస్ మళ్ళీ అంతా కొత్తగా అనిపిస్తుంది. దట్టు నాకు ఒక 15-20 డేస్ అప్పుడు లాస్ట్ టైం గ్యాప్ వచ్చిందని చెప్పినా కదా, ప్రిపరేషన్ గ్యాప్. సో దానివల్ల కొంచెం నాకు మళ్ళీ అంత కొత్త కొత్తగా రీయూనియన్ ఉంటుంది చూడు, అట్లా అనిపించినట్టు అనిపించింది. సో ఇప్పుడు మళ్ళీ కొంచెం సెట్ అయిపోయింది. మళ్ళీ అంటే ఎప్పుడైనా కానీ ఒక కాంపిటేటివ్లో మనం ఉన్నామంటే దాంట్లో ఎట్లుంటుందంటే మన గ్యాప్ ఇచ్చినాం అనుకో 1 వీక్ మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది. దాన్ని గ్యాప్ లేకుండా డైలీ ఒక 2 అవర్స్ అన్నా కానీ మనం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకుంటూ పోతే మనకు బుక్స్ అనేది అసలు బోర్ అనేది రాదు. ఒక డైరీ లాగా అయిపోతుంది మన లైఫ్ టైంలో. ఇప్పుడు మనం రెగ్యులర్గా లేచిన తర్వాత రొటీన్ లైఫ్లో వర్క్స్ ఎట్లా చేసుకుంటామో దీనికి ఒక 2 అవర్స్ అట్లా మనం టైం స్పెండ్ చేసుకుంటూ పోయినాం అనుకో, రొటీన్ లైఫ్లో మనము సాధించే వరకు, అంటే మనకంటూ ఒక గోల్ ఉంటుంది కదా, ఆ గోల్ సాధించే వరకు దీన్ని పట్టుకొని మనం ఉంటే ఖచ్చితంగా సాధిస్తాం అనేది ఒక హోప్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి నన్ను చాలామంది కొన్ని క్వారీస్ అడిగారు, మన బిఎడ్ వాళ్ళు బిఎడ్ కేసు గురించి మాట్లాడండి అక్క అని చెప్పేసి. ఇక్కడ నాకు కామెంట్స్ ఈ మధ్య కొంచెం ఎక్కువ వస్తున్నాయి. సో నేను మాట్లాడాలంటే మన దాంట్లో ఉన్న వాళ్ళు బిఎడ్ వాళ్ళు చాలామంది ఉన్నారు. కేసు గురించి మాట్లాడడానికి ముందు ఫస్ట్ నాకు మీరు కొంచెం ఎవరన్నా మీరు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మెయిల్ త్రూ నాకు కాంటాక్ట్ అవ్వండి. Because of నేను డైరెక్ట్గా ఇట్లా మీరు కామెంట్లో పెడితే నేను ఏం మాట్లాడాలా, ఇన్ కేస్ ఇప్పుడు మీరు ఫైనాన్షియల్గా నేను వాళ్ళని సపోర్ట్ చెయ్యండి అని చెప్పినా కూడా వీళ్ళకి ఒక కాంటాక్ట్ నెంబర్ ఇవ్వాలా, ఎవరికి ఫోన్పే చేయాలా, ఎవరితోని కాంటాక్ట్ అవ్వాలా అనేది మనకు తెలియదు కదా. ఇప్పుడు దాన్ని ఎవరు లీడ్ చేస్తున్నారు, కేసు లీడ్ చేసే వాళ్ళ వ్యక్తులు ఎవరు, ఆ వ్యక్తుల నేమ్స్ ఏంటి అనేది మనకు కొంచెం తెలిస్తేనే దీంట్లో మనం ముందుకెళ్ళాలి. ఇంకోటి దట్టు ఏంటి అని అంటే ఇట్లాంటివి నేను ఎక్కువ తీసుకోవడానికి తీసుకోవాలని అంటే డైరెక్ట్గా మనకు మనం ఇనిషియేషన్ తీసుకొని ముందుకు రావాలని అంటే కొంచెం డేర్నెస్ కూడా ఎక్కువ కావాలి. Because of మనము కొన్ని నేను లాస్ట్ టైం కొన్ని ఎదుర్కొన్నా. ఇప్పుడు ఏదన్నా మనము ఇప్పుడు మనకు నిరుద్యోగులకు ఇట్లా ఈ ప్రభుత్వం నుంచి మనకి ఎలాంటి సోర్సెస్ లేవు, నెక్స్ట్ ప్రభుత్వం నుంచి ఇట్లా ఉంది అని చెప్పేసి ఏదైనా మాట్లాడినా కూడా పర్టికులర్గా ఆ టాపికే తీసుకొని మనం మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ నుంచి కార్యకర్తలు వాళ్ళు ఎవరెవరో మనకు కాంటాక్ట్ అవుతారు, మనకు ఒత్తిడి తీసుకొస్తారు. సో అట్లా డైరెక్ట్గా మనం ఏది ప్రొసీడ్ కావడానికి లేదు. ఇప్పుడు ఈ కేసు అనేది ఎట్లెట్లా జరుగుతుంది ఇంకా డీటెయిల్స్ అనేది కేసు వేసిన వాళ్ళకి ఎక్కువ తెలుసు. ఇప్పుడు మనకేంటి అంటే కేసు రన్ అవుతుంది అనేది ఒకటి తెలుసు, కానీ ఇంతవరకు వచ్చింది అని మనకు న్యూస్ అప్డేట్ ద్వారానే మనకు అర్థమవుతుంది ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అనేది. కానీ దాని మొత్తం డీటెయిల్స్ అనేటి అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎట్లెట్లా అవుతుంది అనేది బ్రదర్స్కి తెలుసు. అంటే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవరైతే ఉంటారో మెయిన్ లీడ్ తీసుకొని చేసే వాళ్ళైతే సో వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఎవరన్నా ఒకళ్ళు మనకు మెయిల్ త్రూ కాంటాక్ట్ అయ్యి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇప్పుడు మనం ఇక్కడ ఇంటిమేషన్ ఇచ్చి చెప్పాలన్నా కూడా మన వాళ్ళకు నంబర్ ఇవ్వాల్సి వస్తుంది, ఫోన్పే చేయడానికి మన స్కానర్ పెట్టాల్సి వస్తుంది. సో ఇట్లా ఇవన్నీ ఉంటాయి కాబట్టి అందుకు నేను మనకు ఏదైనా డీటెయిల్గా తెలిస్తే కొంచెం పూర్తిగా తెలుసుకున్న తర్వాత మూవ్ అయ్యి డైరెక్ట్గా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడి ఇట్లా ఇట్లా ఉంది సిచ్యువేషను, సో మనం హెల్ప్ చేయాలి అని చెప్పేసి ఉంటుంది. ఇప్పుడు నేను హెల్ప్ చేయను అని చెప్పట్లే, చేస్తా, కానీ నాకు మీరు ఎవరన్నా ఒక్కరు హెల్ప్ మెయిల్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. నా మెయిల్ ఐడి యూట్యూబ్లో అబౌట్ సెక్షన్లోకి పోతే మెయిల్ ఐడి కింద ఉంటుంది. సో ఆ మెయిల్కి మీరు మెసేజ్ పెడితే అక్కడ నుంచి మనం డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వడానికి ఉంటుంది ఆప్షన్. యూట్యూబ్లో ఇప్పుడు నేను ఇక్కడ మీకు డైరెక్ట్ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడానికి లేదు. ఇన్ కేస్ నేను మీ కామెంట్ కింద కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినా కూడా తీసుకోదు నంబర్స్, అసలు ఎవరికి తీసుకోదు కాంటాక్ట్ నెంబర్స్. సో ఇట్లా ఉంటుంది సిచ్యువేషను. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. నాకు ఈ మెసేజెస్ లాస్ట్ దగ్గర దగ్గర ఒక 1 మంత్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి, దీని గురించి మీరు ఇనిషియేషన్ తీసుకొని మాట్లాడండి అక్క అని. నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ మన బిఎడ్ వాళ్ళు కూడా అన్నారు. నేను వాళ్ళకి డైరెక్ట్గా చెప్పిన, లేదు ఇట్లా ఇట్లా ఉంటుంది దీని ప్రాసెస్ అనేది, మనం సోషల్ మీడియాలో ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా మనకు కొన్ని పరమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి. సో ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడడానికి ఎంత అంటే అంత మాట్లాడచ్చు. రాజకీయ పరంగా కాంట్రవర్సరీ ఎట్లా చేస్తారంటే ఇక్కడ మాట్లాడిన అన్ని తీసుకుపోయి టెలిగ్రామ్ గ్రూప్స్లలో మళ్ళీ ఇంకా అక్కడ వైరల్ అవుతూ ఉంటాయి అన్నట్టు. సో దాన్ని నేను ఇప్పుడు మనం ప్రిపరేషన్లో మన వరకు మనం ఎంతవరకు హెల్ప్ చేయగలం, మనీ పరంగా అంటే హెల్ప్ చేయగలుగుతాం. మన నుంచి మనకు తెలిసిన వాళ్ళు ఇంకెవరెవరు ఉన్నారు బిఎడ్ వాళ్ళు, వాళ్ళ నుంచి నేను హెల్ప్ చేపిస్తా ఎట్లనన్నా చేసి. కానీ ఇంకా డెప్త్గా ఓన్లీ ఇనిషియేషన్ తీసుకొని ముందుకెళ్ళాలా సింగిల్గా అంటేనైతే అట్లా మాట్లాడలేకపోతున్నాను. అందుకే మీరు డీటెయిల్స్ కరెక్ట్గా చెప్తే నేను మాట్లాడతా అని చెప్తున్నా, ఓకేనా? సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను చెప్పింది క్లారిటీగా మొత్తం వీడియో ద్వారా వినండి, విన్న తర్వాత మీకు అర్థమవుతుంది. నేను దాని గురించి మాట్లాడతా, మాట్లాడను అంటలేను, కానీ నాకు డీటెయిల్స్ క్లారిటీగా రావాలి, అప్పుడే నేను మాట్లాడగలుగుతాను. ఓకేనా? క్లారిటీగా లేకుండా మనం మాట్లాడితే మనల్ని కూడా వీళ్ళు తిడతారు, మన సబ్స్క్రైబర్స్ అయినా కూడా అరే సరిగ్గా ఏంది చెప్పింది డీటెయిల్స్ ఇవ్వలేదు అని అనుకుంటారు. ఇప్పుడు నేను నా డీటెయిల్స్ అయితే ఇవ్వడానికి ఉండదు కదా, నేను అక్కడ ఎవరున్నారో తెలియదు కాబట్టి సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను ఆ విషయంలోనైతే. సో ఇక్కడ వచ్చేసి నేనైతే ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్ తీసుకున్నాను కదా. సో లాస్ట్ టైం నేను సైకాలజీను ప్లస్ 10th class biology, ఈరోజు వచ్చేసి ప్రాస్పెక్టివ్ అండ్ 8th biology, ఇట్లా టూ టూ సబ్జెక్ట్స్ కంపేర్ చేసుకొని చదువుతున్నాను. కిడ్స్తో మనం ఎలా చదవాలి, ఉన్న ఈ 40 డేస్ మనకు గట్టిగా అంటే 40 డేస్ ఉంటుంది. 40 డేస్లో మనం స్కోర్ ఇంక్రీజ్ చేయగలుగుతామా చేయలేమా అనేది పక్కన పెడితే మన మీద మనకు నమ్మకం ఉంచుకొని మనం ఎంతవరకు చదువుతున్నాం అనేది అయితే కావాలి మనకు. ఎట్లా అంటే మన లైఫ్లో మనము సాధిస్తాం అనుకున్న దాని గోల్ కోసము మనము ఈ గోల్ మనకు ఉంది, ఈ గోల్ కోసం మనం తాపత్రయం పడుతున్నాము కానీ మనకు సక్సెస్ వస్తలేదు అని నెగిటివ్ తీసుకునే దానికంటే ముందు ఆ నమ్మకం అనేది గట్టిగా మన లోపల నింపుకున్నాం అనుకో, ఖచ్చితంగా ఒక రోజు అనేది వస్తుందని అయితే నాకు నమ్మకం ఉన్నది. సో నన్ను నేనైతే అదే నమ్ముతున్నా ఫస్ట్ టైం నుంచి, ఇప్పుడు కాదు, నా వీడియోస్ నన్ను స్టార్టింగ్ నుంచి చూసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు నా లైఫ్లో నేను ఎట్టెట్లా ముందుకు వచ్చినో, ఏ విధంగా స్టెప్ బై స్టెప్ ఎక్కుతున్నా అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. యాజ్ రీసెంట్గా నేను ఒక చిన్న ఈరోజు ఒక క్లిప్ పెట్టినా కదా అవార్డు వీడియోది కూడా, సో రీసెంట్గా నేను తీసుకున్నది జస్ట్ ఒక చిన్న యూట్యూబర్ని నేను. అసలు మీరు అసలు నేను వస్తుంది ఎప్పుడో ఒక కళ, నాకు ఒక ఇమాజినేషన్ ఒకటి, మనకి ఎప్పుడైనా కూడా మనము ఊహించుకుంటే ఊహలలో బతికేస్తారు అని అంటారు కదా, ఊహలు అనేటివి బతికించడం అని కాదు, మన మైండ్లో మనం ఖచ్చితంగా ఒక ఇమాజిన్ లాగా వేసుకుంటే అది ఒక రోజు నెరవేరుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు మనం ఒక టీచర్ కావాలనుకున్నాం, ఒక గవర్నమెంట్ జాబర్, సరే ఇన్ కేస్ టీచర్ అనే కాదు, in case government job, any government job కావాలనుకున్న వాళ్ళు ఫస్ట్ మీరు దాని గురించి మీ మైండ్లో ఇమాజినేషన్ చేసుకోండి. మీరు జాబ్ వస్తే ఎట్లా వెళ్తారు, ఎట్లా వస్తారు, ఎలా వెళ్ళాలనుకుంటున్నావు, ఇన్ కేస్ నువ్వు ప్రతి ఒక్కటి నీ మైండ్ సెట్లో ఏ విధంగా అయితే నువ్వు మెడిటేషన్ చేసి ఒక్క 5 మినిట్స్ మెడిటేషన్ చేయి, చేసిన తర్వాత కూర్చొని ప్రశాంతంగా నీకు ఎట్లెట్లా అనిపిస్తుంది, నీకేమ అది దాని ప్రకారం నువ్వు ఒక బుక్ పెట్టి బుక్లో మొత్తం డ్రా చేసుకొని దాని గురించి మంచిగా రాసుకో. ఖచ్చితంగా పెన్ను పేపర్ పెట్టి మనం బుక్లో ఎప్పుడైతే మనం అన్నీ రాస్తూ ఉంటామో అది మన లైఫ్లో సక్సెస్ అనేది ఖచ్చితంగా చూపిస్తుంది. అది యూనివర్స్ యొక్క శక్తి, అది అంతే ఉంటుంది. ఖచ్చితంగా నమ్మండి, నన్ను నమ్మి మీరు ఖచ్చితంగా చెయ్యండి, మీకు అనుకున్న పనులన్నీ జరుగుతాయి ఆ విషయంలో మాత్రం. కానీ మన వల్ల కాదు, నేను చెయ్యలేను, నాతోనే కాదు అన్న వాళ్ళు మాత్రం ఇక్కడే క్విట్ అయిపోయింది. కొంతమంది ఎట్లా అంటే ఏదో ఈరోజు ఒక్కరోజు బుక్ ముడతారు, నెక్స్ట్ డే గ్యాప్ ఇస్తారు, నెక్స్ట్ డే మళ్ళీ ముడతారు, మళ్ళీ ఎవరినన్నా చూడగానే అబ్బా వాళ్ళు చదువుతున్నారు నేను చదవాలని అనుకుంటారు. ఒకరిని చూసి మనం చదవడం కాదు, మనకు మనం నిర్ణయించుకొని చదివేదే మనం. అప్పుడు మనం ఏందనేది నిరూపించుకోవడానికి, మనం ఏందనేది మనకు గర్వంగా మనం ఒక సొసైటీలో నిలబడి చెప్పుకోవడానికి మనకు ఒక గుర్తింపు అనేది వస్తుంది. అంతేగాని ఇప్పుడు ఈరోజు మన పక్కింటోళ్ళకు, మన చుట్టాలకు, మన తెలిసిన బంధువులు కానీ వాళ్ళు చదువుతున్నారు, వాళ్ళకి జాబ్ వచ్చింది, నాకు రాలేదు, నేను తెచ్చుకోవాలని అనుకున్నప్పుడు మనము దానికి అనుగుణంగా వాళ్ళని చూసి చదువుతున్నామా, లేదా మన లోపల ఒక గోల్ అనేది మనం నిర్ణయించుకున్నామా, ఆ నిర్ణయానికి తగ్గట్టుగా మనం అనేది ప్రయత్నం చేస్తున్నామా లేదా, ఎలా ఉంది అనేది వీటిని ఎస్టిమేషన్ చేసుకోండి. సో నెక్స్ట్ పాయింట్ ఏంటి అని అంటే బుక్స్ గురించి అడుగుతున్నారు కదా. సో బుక్స్ గురించి వీడియో నేను నెక్స్ట్ డే వీడియోలో రేపు మొత్తం రేపటి నుంచి పెడతాను వీడియోస్. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ డే వీడియోలో మీకు బుక్స్ కూడా చూపిస్తాను ఖచ్చితంగా. దట్టు మీరు ఎన్ని అవర్స్ స్పెండ్ చేశారంటే ఖచ్చితంగా మార్నింగ్ 4 to 6 వరకు చదవండి. 4 to 6 తర్వాత వర్క్ చేసుకోండి, తర్వాత మళ్ళీ కూర్చోండి, మళ్ళీ లంచ్ తినండి, మళ్ళీ ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకోండి, మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇట్లా టైం కన్సిస్టెంట్ మెయింటైన్ చేసుకుంటూ పోతే ఆటోమేటిక్ ఒక 15 డేస్ తర్వాత ఆటోమేటిక్ మీకే బుక్కులు పక్కన పెట్టినా కూడా అరే నేనేం చదువుతలేను అనే టెన్షన్ నీ లోపల నీకే మొదలవుతూ ఉంటుంది. ఇది నా యొక్క రియాలిటీ. నేనైతే అదే జరిగింది. నాకేమైంది తెలుసా, నేను ఎప్పుడైతే కాంపిటేటివ్ ఫీల్డ్లో దిగి ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ముందుకు వస్తూ ఉన్నానో అప్పటి నుంచి నేను ఇది నా లైఫ్లో ఒక వర్క్ లాగా అయిపోయింది. ఇప్పుడు మనం ఒక 1 డే 2 డే గ్యాప్ ఇచ్చినాం అనుకో, ఏం చదవలేము అనుకో, అరే ఏదో కోల్పోయినట్టుగా ఉంటుంది. సో అట్లా దాన్ని ఆ విధంగా మనం అలవర్చుకునేదాకా మనము సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుంటే ఆటోమేటిక్ ఖచ్చితంగా సెట్ అవుతుంది. సో సైకాలజీకి అయితే ఎస్ఎన్ఎస్ బాగుంటుంది, ఎస్ఎన్ఎస్ బాగుంటుంది. చాలామంది సైకాలజీ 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 అంటారుగా, ఎస్ఎన్ఎస్ బాగుంటుంది. నేను చదువుతున్నది అయితే తెలుగు అకాడమీ నుంచి చదివిన లాస్ట్ టైము. ఎస్ఎన్ఎస్ అనేది మా అక్క దగ్గర మెటీరియల్ ఉండే, మొన్న వెళ్ళినా కదా ఆ రోజు తెచ్చుకున్నా. మా అక్క లాస్ట్ టైం ఎస్ఎన్ఎస్ మెటీరియల్ జిరాక్స్ తీసుకుంది. సో దాన్ని నేను తీసుకొచ్చుకున్నా. ఇంకా అదొకటిను తెలుగుది కూడా క్లాసెస్ది వీడియోస్ నేను అన్ని రేపు ఛానల్స్ ఏవేవి ఫ్రీ ఛానల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకు టెస్ట్ సిరీస్ ఫ్రీ ఛానల్స్ ఉన్నాయి, ఏమేమి యూజ్ అయితే మనకు ఏవి యూజ్ కావనేది కొంచెం నేను రేపు క్లారిటీగా పెడతాను. ఈరోజు ఎందుకంటే ఇంకా నేను ఈరోజు వచ్చి ఈరోజే వీడియో తీసిన, అందుకే లేట్ వీడియో పెడుతున్నా. 4 o'clockకి పెడుతున్నాను. ఈరోజు నేను మార్నింగ్ ఇది ఒక 10 గంటలు వచ్చిన 11 వరకు రెస్ట్ తీసుకొని 11:30 12కి స్టార్ట్ చేసిన. 12 నుంచి మళ్ళీ నేను 2:30 వరకు అట్లా కూర్చొని మళ్ళీ లంచ్ చేసి మళ్ళీ ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ వీడియో ఎడిటింగ్కు టైం తీసుకున్నా అంతే. జస్ట్ నేను ఒక 10-20 మినిట్స్ క్లిప్ తీసుకొని ఆ 20-20 మినిట్స్ క్లిప్కి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఎక్కడ కాంపిటేటివ్కి వచ్చిన వాళ్ళు మాత్రం house wives, main house wife వెనకడుగేస్తున్నారు. House wives అనేది లైఫ్లో మనకు ఒకరు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకున్నా, ఎవరు మన వెనుక ఉన్నా ఉండకున్నా, మనమే మన గోల్ ఏందనేది మనం ముందుకు తీసుకెళ్ళాలి. అంతేగాని మనం ఒకరి కోసం ఒకరు చదవమంటే చదవడం కానీ, ఒకరి కోసం మనం త్యాగం చేయడం కానీ, ప్రతి ఒక్కటి ఇప్పుడు మన గోల్ ఉంది, వాళ్ళు వద్దంటున్నారు కదా అని చెప్పేసి ఆ గోల్ని మనం రీచ్ కాకుండా వదులుకోలేం కదా. సో మనము చిన్నప్పుడు మార్కుల కోసము చదువుల కోసము ఎంత కష్టపడి ముందుకు వచ్చినాం అనేది మనకు తెలుసు, ఏ విధంగా చదివినాం అనేది. ఒక్కసారి మీ బ్యాక్ వెళ్ళండి, మీ లైఫ్ ఎలా ఉండే అనేది మీరు బ్యాక్ వెళ్ళి చూసుకోండి. చూసుకుంటే మీకు అర్థమవుతుంది ఖచ్చితంగా మనం ఎట్లుండే ఎట్లయిపోయినాం మన లైఫ్లో, మన చదువు ఏంది, మనం ఏంది, మనం ఎలా చదువుకుంటూ వచ్చినాం. ఇప్పుడు మనకు పిల్లలు కాగానే పెళ్ళిళ్ళు కాగానే మన చదువు అయితే ఏమి ఎక్కడ పోదు కదా. మహా అంటే కొన్ని రోజులు మైండ్ అనేది బ్లాంక్ అవుతుంది లైఫ్లో. ఎట్లుంటుంది అంటే మ్యారేజ్ అయ్యి ఒక ఉమెన్కి మొత్తం ఇంకా మన మైండ్ అంతా ఏదో కొత్త లోకంలోకి వచ్చినట్టు, ఆ తర్వాత మనం చదివినా కూడా ఆహా ఇదంతా మళ్ళీ కొత్తగా రీఫ్రెష్గా అయినట్టుగా ఉంటూ ఉంటుంది కొన్ని రోజుల వరకు. దాన్ని ఎప్పుడైతే మళ్ళీ మనం దాన్ని ఇప్పుడు మనము ఒకటి గుర్తుందా మీకు, నేను ఒకటి చెప్తా. ఫస్ట్ డబ్బు కోసం మనం పరిగెడితే డబ్బు మన దగ్గరికి రాదు, డబ్బే మన దగ్గరికి పరిగెట్టుకునే విధంగా మనం తయారవ్వాలి. అట్లా మనము బుక్కుల కోసం మనం పరిగెట్టడం కాదు, బుక్కులు మనతోని మన నిత్య జీవితంలో ఒక డైరీ లాగా దీన్ని అలవర్చుకుంటే ఆటోమేటిక్ మనం ఏదైనా చదువుకుంటూ ఉండగలుగుతాము. ఒక 1 అవర్ ఇన్ కేస్ మనం బుక్కులు మన దగ్గర లేకున్నా కూడా కనీసం మొబైల్ అన్నా కానీ మనం చదవడానికి మనకు ఒక అలవాటు అనేది అవుతుంది. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే బీఎడ్ వాళ్ళు కానీ డిఎడ్ వాళ్ళు కానీ ఎవరైతే టెట్ రాస్తున్నారో, ఈవెన్ టెట్ వాళ్ళు కానీ ఇప్పుడు డిఎస్ ఒకటే కాదు, మనకున్న ఆపర్చునిటీస్ అనేటి ఖచ్చితంగా గురుకుల ఉంటుంది, మోడల్ స్కూల్ ఉంటుంది, that KV school, Navodaya, ఇన్ని రకాలుగా ఉంటాయి. సో దీనికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకోండి. సో లేదా విఆర్ఓ అంటున్నారు కొందరు, ప్లస్ ఇది చేయాలా అది చేయాలా అని చెప్పేసి అడుగుతున్నారు. సో విఆర్ఓ చేయాలన్నా ఇన్ కేసు గురుకుల రాయాలన్నా కంప్లీట్లీ టూ డిఫరెంట్ ఉంటాయి. సోషల్ వాళ్ళకైతే ఓకే, సోషల్ సబ్జెక్ట్స్ ఉంటారు కదా, సో ఇక్కడ అక్కడ బ్యాలెన్స్డ్గా చేయొచ్చు. కానీ మన నాన్ కోర్ సబ్జెక్ట్ సైన్స్ వాళ్ళైతే బ్యాలెన్స్గా చేయలేరు కాబట్టి సో ఏదో ఒకటి చూజ్ చేసుకొని గట్టిగా దాని మీదనే నిర్ణయం చేసుకొని దిగండి. అట్లయితేనే రాయగలుగుతారు, అప్పటి వరకు అస్సలు రాయలేరు. ఎందుకంటే అందులో ఇందులో ఇప్పుడు మనం అట్లా రాసుకుంటూ పోతే దాంట్లో దగ్గర వరకు వెళ్తాం, దీంట్లో దగ్గర వరకు వెళ్తాం, కానీ గోల్ వరకు రీచ్ అవ్వడానికి అయితే వెళ్ళలేము. సో దాని ప్రకారం మనం ప్లాన్ చేసుకోవాలనంటే ఫస్ట్ సిలబస్ కాపీని మంచి ఒక 1 డేనా 2 డేనా పర్ఫెక్ట్గా మీ మైండ్లో మొత్తం ఏ సిలబస్ పాయింట్స్ ఎక్కడున్నాయి అనేది మీ కళ్ళ ముందర కనిపించాలి. ఆ పాయింట్కి తగ్గ ఆన్సర్ ఏ బుక్లో ఉందనేది మన మైండ్లో మెదలాలి. సో అప్పుడే మనము పర్ఫెక్ట్గా ఉంటాము. ఇన్ కేస్ మనకు వస్తుందా రాదా అన్నది పక్కన పెడతా నేనైతే, వచ్చినా రాకున్న జ్ఞానాన్ని అయితే ఎక్కడ ఎవ్వరు మనకు తీసుకుపోలేరు. ఈవెన్ మనం ఈ జ్ఞానంతో ఏ కాలేజీలో కానీ ఏ స్కూల్లో కానీ ఎక్కడైనా చెప్పుకొని బతికే జ్ఞానం మనం నేర్చుకోగలుగుతాం.
అంత ధైర్యం అనేది మనకు వస్తుంది. రేపటి రోజు మన కాళ్ళ మీద మనం నిలబడాలా, ఒకరి సంపాదన మీద మనకు అవసరం లేదు. మనం ఏందో మనం సంపాదించి చూపించాలా. మనల్ని అన్నప్పుడు మనం అన్న అలా ఇట్లా మనల్ని ఎదుటి వ్యక్తులు అంటూ ఉంటారు కదా కొందరు, నువ్వేం చేస్తున్నావు, ఏం సంపాదిస్తున్నావు అని అన్నప్పుడు కూడా మనకి జ్ఞానం అనేది మనం నేర్చుకుంటూ ఉంటే, అక్షర జ్ఞానం ఉంటే మన దగ్గర ఓ లక్ష లక్ష కోట్లు సంపాదించినంత విలువ మనము ఎక్కడ ఏ ట్యూషన్ చెప్పినా మనకు డబ్బులు వస్తాయి, ఏ స్కూల్ చెప్పుకున్నా డబ్బులు వస్తాయి, ఎక్కడ ఏ కాలేజీలో పోయి చెప్పుకున్నా డబ్బులు వస్తాయి. సో మనము ఫస్ట్ అక్షర జ్ఞానాన్ని మనం మంచిగా నేర్చుకుంటే మనకు జీవితంలో మూడు నాలుగు ముద్దలు మనకు లోపలికి పోయే శక్తిని మనకిస్తుంది. కాబట్టి ఎప్పుడు మనము మనకు రాదు అనే భయాన్ని పక్కన పెట్టండి.